హాయ్ అండి, welcome back to our channel. ఇప్పుడు సమ్మర్ సీజన్ స్టార్ట్ అయిపోయింది కదా, అందుకని చల్ల చల్లని మిల్క్ షేక్ ఎలా చేయాలో చూ- చూపించబోతున్నాం. మీరు బనానా.
ఏ మిల్క్ షేక్ చెప్పలేదండి. బనానా.
ఈ వీడియో బాగుంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఒక మిక్సీ జార్లో రెండు అరటిపండ్లు ఇరిపేసి వేసుకోవాలి. తొక్క తొక్క తీసేయాలి.
తొక్క తీయాలా, తొక్క తీసేయాలా?
సరే.
తొక్క తీసేరా. ఇప్పుడు వేసేసుకొని పదిహేను నానబెట్టిన జీడిపప్పులు వేసేసుకోండి. మళ్ళీ పదిహేను నానబెట్టిన బాదం పప్పులు తొక్క తీసి వేసేసుకోండి. రెండు కప్పులు పాలు వేసేసుకోండి.
తొక్క తీసేయాలి.
దాని తర్వాత మీకు కొద్దిగా ఐస్ వేసుకోండి. ఐదు స్పూన్లు తేనె వేసుకోండి. తేనె లేకపోతే పంచదార అయినా వేసుకోవచ్చు, లేకపోతే ఖర్జూరం అయినా వేసుకోవచ్చు.
ఖర్జూరం.
ఖర్జూరం వేసుకుంటే ఒక ఐదు ఖర్జూరం అయితే సరిపోతుంది.
మెత్తగా చేసేసుకోండి.
మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి.
దాని తర్వాత రెండు కప్పుల్లో జీడిపప్పులు వేసుకోండి.
చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన జీడిపప్పు వేసుకోవాలి.
దాని తర్వాత దాంట్లో మనం మిక్సీ పట్టుకున్న జ్యూస్ వేసుకోవాలి.
సరే, వేసుకున్నా.
దాని తర్వాత దానిపైన హార్లిక్స్ వేసుకొని దానిపైన మళ్ళీ జీడిపప్పులు వేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే బనానా మిల్క్ షేక్ అయితే తయారైపోయింది. ఇప్పుడు మనం చల్ల చల్లగా బనానా మిల్క్ షేక్ అయితే తాగేయడమే. మీరు కూడా ఇలాగే ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మాకు కామెంట్ చేసి చెప్పండి.
ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.
లైక్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ గట్టిగా కొట్టండి.
గట్టిగా కొట్టాలేటి.
Thank you for watching. Bye.